మీరేదో చేశారు, నా రోగం మొత్తం మాయమైపోయింది. చెప్పండి, ఏం చేశారు?
నువ్వు రోగివే, కానీ అంతకన్నా ఎన్నో రెట్లు ఎక్కువ భయంకరమైన రోగం వీళ్ళందరికీ ఉంది. ఈ రోగం వల్ల అంటరానితనం, మూఢనమ్మకాలు అనే లక్షణాలు వ్యాపిస్తాయి. వీళ్ల మనసులకి చికిత్స చేయడం చాలా అత్యంత అవసరం. ఇప్పుడు మీరే చెప్పండి, ఎవరు పవిత్రం, ఎవరు అపవిత్రం? అతని మానసిక మలినంతో మొక్క ఎండిపోయింది. లేక ఇతడి శరీర రోగంతో ఆ మొక్కకి మళ్లీ జీవం పోశాడు. మనిషి పవిత్రత శరీరాన్ని బట్టి కాదు, వారి మనోభావాలని, వారి కర్మలని బట్టి నిశ్చయమవుతుంది. శరీరం మీద 1,00,000 మచ్చలున్నా సరే ఏమీ పర్వాలేదు, మనసులో మాత్రం మలినం ఉండకూడదు. రేపు ఇలాంటి రోగం మీకు కూడా రావచ్చు. అప్పుడు నువ్వు ఏం కోరుకుంటావు? నిన్ను శాపగ్రస్తుడని పిలవాలా? నిన్ను అందరూ అవమానించాలనా? లేక నీ బాధని అర్థం చేసుకోవాలనా? నీ మీద సానుభూతి చూపాలనా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడు కరుణతో నిండినవాడు. అందువల్ల ఆయన గురించి ఎప్పుడూ చెడు అభిప్రాయాలు ఏర్పరచుకోవద్దు. మీ మూఢనమ్మకాలకి, మీ భయాలకి ఎప్పుడూ భగవంతుడి పేరు పెట్టొద్దు. భగవంతుణ్ణి అడ్డం పెట్టుకుని ఎప్పుడూ ఎవ్వరికీ కష్టం కలిగించొద్దు.
మమ్మల్ని క్షమించండి సాయిబాబా.
నువ్వు భరత్ని క్షమాపణ అడగాల్సి ఉంటుంది, ఎందుకంటే మీరందరూ ఇతన్ని ఎంతో కష్టపెట్టారు.
భరత్, మమ్మల్ని క్షమించు సోదరా. మా సంకుచిత స్వభావం ముందు మేము అందరం తలవంచాల్సి వచ్చింది.
నువ్వు మమ్మల్ని క్షమించినట్టేగా? నేను మీ అందరినీ క్షమించేశాను. ధన్యవాదాలు సార్.
రాముడు మీకు మేలు చేయాలి.